హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా క్రాబ్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. అంటే పీతల ఇగురు అన్నమాట. చాలా బాగుంటుంది, స్పైసీగా చేసుకుంటే ఇంకా నచ్చుతుంది నాకు. మరి మీలో ఎంతమందికి ఇష్టమో ఈ పీతల ఇగురు అనేది నాకు కామెంట్ చేయండి. మరి మనం ఈ కర్రీ చేసుకోవడానికి ముందుగా పీతలు క్లీన్ చేసుకోవడం కూడా రావాలి కదా. సో అది రాని వాళ్ళకి ఆల్రెడీ నేను వీడియో చేసి ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఆ లింక్ని కూడా నేను ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి కావాలంటే చెక్ చేయండి. మరి ఎలా చేయాలో చూసే ముందుగా వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. మనం crab curry చేసుకోవడానికి అవి తీసుకునేటప్పుడే కాస్త బరువుగా ఉండేవి తీసుకోవాలండి. అలా కాస్త వెయిట్ ఎక్కువ ఉంటే కనుక అవి పాడవకుండా ఉంటాయి అన్నమాట. మనం కొత్తగా తీసుకునే వాళ్ళకైతే టిప్ బాగా యూజ్ అవుతుందండి. సో ఇలా కడిగి శుభ్రంగా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కర్రీలోకి మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. దానికోసం మిక్సీ జార్ తీసుకుని ఇందులో రెండు ఇంచు వరకు అల్లం ముక్కలు వేసుకుంటున్నాను. అలాగే మనం తీసుకున్న అల్లానికి కాస్త ఎక్కువగా వెల్లుల్లి కూడా తీసుకోవాలి. అంటే ఒక వెల్లుల్లిపాయ తీసుకున్నానండి. వీటితో పాటుగా ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ మూడు చూపిస్తున్నాను కదండి, అవి వేసుకున్నాను అనమాట. పీతల కర్రీలోకి ఇలా ఎండు కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుంది గ్రేవీ. అండ్ ఒక నాలుగు ఇలాచీ కూడా వేసుకున్న తర్వాత పది నుంచి పన్నెండు వరకు లవంగాలు వేసుకోవాలి. కాస్త ఘాటుగా ఉంటే బాగుంటుంది కాబట్టి మసాలాలు కొంచెం ఎక్కువగానే పడతాయండి. వీటితో పాటు రెండు ఇంచు దాల్చిన చెక్క ముక్కలు వేసుకోవాలి. ఇవి చిన్నగా ఉన్నాయి కాబట్టి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులో ధనియాలు, జీలకర్ర కూడా వేసుకోవాలండి. నేను ఇక్కడ వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే రెండు టీ స్పూన్ల వరకు ధనియాలు వేసుకుంటున్నానండి. ధనియాలు కాస్త ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది కదా మసాలాకి. ఇప్పుడు వచ్చేసి లాస్ట్లో వన్ టీ స్పూన్ గసగసాలు వేసుకోవాలి. కంపల్సరీగా గసగసాలు అండ్ ఎండు కొబ్బరి వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకుని కొద్దిగా వాటర్ వేసి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న మసాలా వచ్చేసి పీతల ఇగురికే కాకుండా చికెన్ కానీ మటన్ అలాగే ఫిష్ దేనికైనా వాడుకోవచ్చండి. పులుసుల్లో కాకుండా ఇగురు కర్రీస్ ఉంటాయి కదా వాటిల్లోకి అనమాట. సో ఇప్పుడు మసాలాను పక్కన పెట్టేసుకుని కర్రీ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. ఇప్పుడు కర్రీ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి కాస్త పెద్దగా వెడల్పుగా ఉండే ప్యాన్ పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుందండి. ఇందులో ఒక పావు కప్పు వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాస్త వేడైన తర్వాత మనం ఆనియన్ పేస్ట్ వేసుకోవాలండి. నేను ఇక్కడ త్రీ ఆనియన్స్ తీసుకుని పేస్ట్ చేసి వేసుకుంటున్నానండి. క్రాబ్ కర్రీకి ఏంటంటే మనకి గ్రేవీ అనేది ఎక్కువగా ఉండదన్నమాట. ఎక్కువగా పీతలు పీల్ చేసుకుంటే గ్రేవీ కాస్త ఎక్కువ కావాలంటే ఈ విధంగా ఆనియన్ని పేస్ట్ చేసుకుని వేసుకుంటే కాస్త గ్రేవీ వస్తుందండి. సో ఆనియన్ పేస్ట్ వేసుకుని బాగా ఆయిల్లో కలిపేసుకున్న తర్వాత మీ కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి.
ఇలా పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కాస్త ఉప్పు కూడా వేసుకుంటే మనకు ఆనియన్ పేస్ట్ అనేది చాలా త్వరగా వేగుతుందండి. అందుకోసం నేను ఇక్కడ రెండు టీ స్పూన్ల వరకు ఉప్పు వేసుకున్నాను. కర్రీ కూడా సరిపోతుంది. ఒకవేళ సరిపోదు అనుకుంటే తర్వాత చెక్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఉప్పు వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని మనం ఈ మసాలాను మగ్గించుకోవాలండి. నేను ఇక్కడ వన్ కిలో వరకు పీతలు తీసుకున్నాను. దానికి సంబంధించి మసాలాలను కూడా వాడుతున్నాను. ఈ ఆనియన్ పేస్ట్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఫోర్ మినిట్స్ పాటు వేయించుకుంటే మనకి ఈ విధంగా మంచిగా కలర్ మారి వేగుతుందండి. ఇలా బాగా వేగాలన్నమాట. ఇలా వేగిన తర్వాతనే మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న మసాలా ఉంది కదా, అది రెండు టీ స్పూన్లు వేసుకున్నానండి. మనం ఏ నాన్ వెజ్ కర్రీ చేసినా కూడా మసాలా అనేది బాగా వేగాలండి. అందులో ఆనియన్ పేస్ట్ కనుక సరిగా వేగకపోతే కర్రీ అంతా కూడా పచ్చివాసన వచ్చినట్టే ఉంటుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి వేసుకున్న మసాలా కూడా ఆనియన్ పేస్ట్తో పాటు మూత పెట్టేసుకుని అడుగంటకుండా కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. అలా అయితే మనకి బాగా వేగుతుందనమాట. చూస్తారు కదా, మళ్ళీ ఒక నిమిషం పాటు మూత పెట్టి వేయించుకుంటే ఆయిల్ అంతా కూడా సపరేట్ అయ్యి మసాలా అనేది బాగా వేగిపోయింది. సో ఇప్పుడు మసాలా అంతా బాగా వేగింది కాబట్టి ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకున్నానండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల కారం కూడా వేసుకుంటున్నాను. కారం ఎంత ఎక్కువగా ఉన్నా కూడా ఈ కర్రీకి చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు తక్కువ కావాలనుకుంటే కాస్త తగ్గించుకొని వేసుకోవచ్చు అనమాట. కారం వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే క్రాబ్స్ అన్నీ కూడా క్లీనింగ్ చేసి వాష్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, అవి మొత్తం కూడా ఇందులో ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. మనం పీతలు కొనుక్కున్నప్పుడే వెంట వెంటనే మనం అన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకోవాలండి. అంటే పీతల క్లీనింగ్ జరుగుతున్నప్పుడే ఇంకొక వైపు మసాలా అది గ్రైండ్ చేసేసుకుని వేపేసుకుంటే త్వరగా వండేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే పీతలు చాలా త్వరగా పాడైపోతాయి, అందుకే ఫాస్ట్గా వండేసుకోవాలన్నమాట. సో మొత్తం పీతలన్నీ కూడా మనం ప్యాన్లో వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మసాలా అంతా కూడా వాటికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మనం హై ఫ్లేమ్లో ఉంచకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని కలుపుకోవాలండి. అప్పుడు ఈ పీతల లోపల వరకు కూడా మసాలా అనేది బాగా పట్టి మనకి తింటున్నప్పుడు పీత లోపల వరకు కూడా మసాలా వెళ్ళి చాలా రుచిగా అనిపిస్తుంది. సో మూత పెట్టేసుకుని ఒక టూ మినిట్స్ పాటు మన పీతల్ని మగ్గించుకోవాలి. అలా ఒక టూ మినిట్స్ పాటు పీతలు బాగా మగ్గిన తర్వాత మనం గ్రేవీ కోసం ఎంత అవసరం పడుతుందో అంతవరకు వాటర్ వేసుకోవాలండి. అండ్ పీతలు మునిగేంత వరకు వేసుకోవాలన్నమాట. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకోవాలండి. కలుపుకొని హై ఫ్లేమ్లో ఉంచుకోవాలన్నమాట. మనం స్టార్టింగ్ హై ఫ్లేమ్లో ఉంచుకుంటే కాస్త త్వరగా ఉడుకు అనేది పడుతుంది కదా. అండ్ ఇది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. చక్కగా మసాలా చేసి పెట్టుకుంటే అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇలా మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకి ఉడకడం స్టార్ట్ అవుతుంది కదండి. సో ఇప్పుడు ఒకసారి మూత తీసుకుని మళ్ళీ మొత్తం అంతా కూడా కలుపుకొని ఏమైనా ఉప్పు కారం పడతాయా అనేది చెక్ చేసుకోవండి. ఏమైనా పడతాయి అనుకుంటే కనుక ఇప్పుడే కాస్త యాడ్ చేసేసుకుంటే మనకి సరిపోతుందన్నమాట. నాకైతే ఏమీ అవసరం పడలేదు, అన్నీ సరిపోయాయి. ఎక్కువగానే వేసాను కదా కారం అది కూడా. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మనకి వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలండి.
ఇలా ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత మూత తీసుకుని చూస్తే మనకి ఇంకా కాస్త వాటరీగా ఉంది కదండి. ఇలా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎందుకంటే పీతల కర్రీలో మనకి గ్రేవీ అనేది చాలా తక్కువగా వస్తుంది. ఇలా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే కాస్త గ్రేవీ ఉంటుందండి. ఆ లోపల పీతలు అనేవి ఎక్కువ గ్రేవీని పీల్చుకుంటాయి కాబట్టి బాగా దగ్గరకు అయిపోకూడదు అనమాట. పలుచుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. సో మరి చూసారు కదండి పీతల ఇగురిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చాలా బాగుంటుంది. ఒకసారి విధంగా ట్రై చేయండి. మరి మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలాగొచ్చిందనేది కూడా నాకు కామెంట్లో చెప్పడం అయితే మర్చిపోకండి. అలాగే వీడియో మీకు నచ్చితే వీడియోకి లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.